పథకాల మీద పెట్టిన బడ్జెట్ రాష్ట్ర రాజధాని నిర్మాణం మీద పెట్టలేదు అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
మొన్న జగన్మోహన్ రెడ్డి లెక్కలతో సహా చెప్పిండు, మీరు రాజధానికి నిర్మాణానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి ఎన్ని కోట్లు పెట్టిండు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత పెట్టిండు అని చెప్పిండు. దాంతో లెక్కలేస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కేటాయి.
కరెక్టే, బట్ అతను అప్పుడు ల్యాండ్ పుల్లింగ్ లో ఉన్నాడు. ల్యాండ్ పుల్లింగ్ అప్పుడు మనం అమౌంట్ ఎడ పెడతాం? ల్యాండ్ పుల్లింగ్ అనేది సేకరించడం, కోర్టు, ఆ రైతుల దగ్గర నుంచి మాట్లాడడం, అదొక ప్రాసెస్.
మీకు ల్యాండ్ పూలింగ్ గురించి సరే, ల్యాండ్ పూలింగ్ గురించి మీరు మాట్లాడు, చాలా చక్కగా మాట్లాడు. అదే ల్యాండ్ పూలింగ్ గురించి ఇప్పుడు పొత్తులు ఉన్నటువంటి bjp అయినా Pawan Kalyan అయినా ఏం మాట్లాడిండో ఒకసారి ఆ పూలింగ్ చేసి అసలు ఆ ల్యాండ్ దేనికి యూజ్ చేస్తారో చెప్పిరా మీకు తెలుసా? మీకు ఐడియా ఉందా?
jagan ఎలక్షన్స్ కి వచ్చే ముందు నేను ప్రత్యేక హోదా తెస్తాను, నాకు ఎంపీ స్థానాలు ఇవ్వమని అన్నాడు. ప్రత్యేక స్థానం
అంటే ప్రత్యేక హోదా తెస్తానని అయితే అనలేదు. ఆయన ఏమన్నాడంటే మన అదృష్టం బాగుండి సెంట్రల్లో మన యొక్క ఎంపీల అవసరం ఉండి ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తుంది అన్నాడు.
అలా అనలేదు. అతను ఏమన్నా అంటే అయ్యయ్యో ఇంకా మీకు రాలేదా ప్రత్యేక హోదా, ఆ ఇరవై ఐదు స్థానాలు నాకు ఇవ్వండి నేను తీసుకొస్తాను. ఆ
తీసుకొస్తా అని ఒక అమ్మాయి అడిగితే కూడా ప్రెస్ మీట్ లో వీడియో ఉన్నది కావాలంటే చూపిస్తాను. వీళ్ళ లెక్క జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. కన్నింగ్ రాజకీయాలు రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీ అయినా ఆ జగన్మోహన్ రెడ్డి అయినా చేయరు. ఆ కన్నింగ్ రాజకీయాలు చేసేది ఓన్లీ సిబిఐ.
ఓ అవునా? మరి మద్యపాన నిషేధం చేశాకే ఎలక్షన్స్ వస్తా అన్నాడు, చేశాడా మద్యపాన నిషేధం?
మద్యపాన నిషేధం గురించి మీరు మాట్లాడుతున్నారు. మద్య మద్యపాన పాన నిషేధం అనేది చంద్రబాబు కూడా ఇంతకుముందు హామీ ఇచ్చింది, ఆ నెరవేరలేదు. కానీ దీన్ని విడతల వారీగా చేస్తా అన్నాడు.
ఆయన
కాకపోతే దాంట్లో రేట్లు పెంచిచ్చిండు, మద్యం షాపులు తగ్గించిండు, ఈ మద్యం షాపులు తగ్గించిండు, దాదాపు కొన్ని కొత్త బ్రాండ్లు పెట్టి దానికి దూరంగా ఉండేలాగా చేసిండు. తాగేటోడు ఎక్కడైనా తాగుతాడండి. ఇప్పుడు ఏపీలో బంద్ చేస్తే ఆ పక్క తెలంగాణ బార్డర్కి వచ్చి తాగుతాడు. ఆ తాగేటోడిని మనం ఆపలేము కదా.
కానీ అలాంటి స్టేట్మెంట్ ఇవ్వలే కదా ఎలక్షన్స్ వచ్చే ముందు. నేను ఓ-
చంద్రబాబు చంద్రబాబు మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు వెబ్సైట్ లో పెట్టిన మేనిఫెస్టో ఇప్పుడు ఉందా?
ఆయన ఎలా ఓకే, ఆ- మీరు ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే ఆయన రాజధాని నిర్మాణం మీద పెట్టిన ఫోకస్ రాజకీయాల మీద పెట్టాడు.
ఉందా మేనిఫెస్టో ఉందా? రాజధాని నిర్మాణం ఎక్కడ పెట్టాలండి? మీ భూములు ఉన్న కన్నా మీ కుల పొలాలు అందరినీ కొనుక్కించుకో కొన్న కొన్న భూములు దగ్గర రాజధాని పెట్టేది. కర్నూలులో పెట్టేది ఉంటే ల్యాండ్ ల్యాండ్ రేట్లు తక్కువ ఉండేది, ఆ వ్యవసాయ భూములు ఉండేటివి. ఆ వ్యవసాయ భూములు కాకుండా మీకు చీప్ రేట్లు దొరికేటివి. ఆ ల్యాండ్ పూలింగ్ అయ్యేది ఈజీగా. మీ భూములు ఎక్కడ ఉంటాయో మీ కృష్ణా డిస్ట్రిక్ట్ పక్కన మీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆడ భూములు కొనుక్కొని ఇది రాజధాని, దీన్ని మొత్తం యాభై ఏళ్ళు నేను ఇట్లా అభివృద్ధి చేసుకుంటా పోతా, ఐదేళ్ళకి ఒకసారి నాకు ఓట్లు వేస్తూనే ఉండండి అని ఒక స్ట్రక్చర్ క్రియేట్ చేసింది. జనాలకు అర్థమైంది ఇదంతా గ్రాఫిక్స్, ఇది సాధ్యం కాదు అని.
ఓకే బ్రదర్, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటది అనుకుంటున్నా.
ఎందుకన్నా?
ఏపీకి ఉన్న మేజర్ సమస్య ఏంటంటే రాజధాని సమస్య, అది పరిష్కారం అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ప్రమాణ స్వీకారం కూడా వైజాగ్ మీద చేస్తానని ఆ, మన జగన్మోహన్ రెడ్డి ప్రకటించింది. ప్లస్ సంక్షేమం కూడా మంచిగా జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టుంది. ఒకవేళ ఇన్ కేసు మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ ఏమవుతుంది అంటే మళ్ళీ రాజధాని మార్పు, అమరావతి అని అక్కడ ఫండ్స్ డైవర్షన్, అప్పులు, ఆ, ఇప్పటికే లో- లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఇంకా ఆగమయ్యే ఛాన్స్ ఉంటుంది.